రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం BRS పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు మంచిరెడ్డి కిషన్ రెడ్డి ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ, సీఎం రేవంత్ రెడ్డి రియల్ ఎస్టేట్ కోసమే ఫార్మాసిటీ రద్దు ప్రకటన చేశారని విమర్శించారు. రద్దు చేస్తే వెంటనే రైతులకు తిరిగి భూములు ఇవ్వండని, ఫార్మాసిటీ తెచ్చింది ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వమే కదా అని అన్నారు. గతంలో ఇచ్చిన అభివృద్ధి పనులను యథావిధిగా కొనసాగించాలని, మెట్రో రైలు కూడా యథావిధిగా కొనసాగాలని, కొత్త లైన్స్ ఇవ్వాలని డిమాండ్ చేశారు.
హైదరాబాద్లో ఉన్నటువంటి కలుషితమైన వాతావరణం వద్దు అని చెప్పేసి మేము ఎంతో దూరంలో ఒక ప్రయత్నాత్మకంగా the best ఏషియాలోనే వరల్డ్లోనే ఒక మంచి కాంప్లెక్స్ ఏదైతే సంస్థ రావాలని, ఫార్మాసిటీ సంస్థ రావాలని పెద్ద ఎత్తున దానికి ఒక ప్లానింగ్ చేసి ముందుకు పోయినటువంటి సందర్భం. కానీ కాంగ్రెస్ వాళ్ళు వారి యొక్క మేనిఫెస్టోలో పెట్టి ఆ ఫార్మాసిటీని ఎత్తేస్తామని ఒక పెద్ద రాజకీయం చేసి వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టి ఈరోజు మాట్లాడుతున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఉన్నారు, అది ఫార్మాసిటీని ఎత్తేస్తాం, కానీ దాన్ని మెట్రో సిటీగా హౌసింగ్ స్కీమ్లను తెచ్చి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేద్దామనే ఆలోచనతోటి ముందుకు పోతున్నటువంటి సందర్భం. ఆనాడు మమ్మల్ని అన్నారు, ఫార్మాసిటీ పెద్ద బడా బాబులకు, బడా ఫార్మసీలకు దారాదత్తం చేస్తూ ఉన్నారు, కోట్ల రూపాయలు అమ్ముకుంటా ఉన్నారని చెప్పేసి చెప్పడం జరిగింది. అన్నీ చేస్తామని చెప్పి చెప్పినారు. కానీ వాళ్ళ ఏం మాట్లాడుతూ ఉన్నారు? స్వయాన స్వయం గారే ఆ మాట మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? ప్రజలను మోసం చేసే విధంగా ఉన్నది, రైతులను మోసం చేసే విధంగా ఉన్నది. ఆల్రెడీ వాళ్ళు ఇచ్చినారు, డబ్బులు తీసుకున్నారు, అక్కడ బయట కూడా మళ్ళీ ల్యాండ్స్ కొనుక్కున్నారు, ప్లాటింగ్ చేయడం జరిగింది, వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇవన్నీ జరిగిన తర్వాత వేరే ఆలోచనలతోటి పోయి రైతులను మోసం చేయడం కరెక్ట్ కాదని చెప్పి కూడా ఈ విమానంగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. కాబట్టి ఖచ్చితంగా ఏదైతే మాట నిన్న చెప్పడం జరిగిందో అది వాపసు తీసుకోండి, రైతులకు ఆ ల్యాండ్ వాపసు ఇవ్వండి అని చెప్పి నేను demand.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.